హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Satya Andhra Ammayi. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఎంతో టేస్టీగా ఉండే పీతల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పీతల కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం 1.5 కేజీ పీతలను శుభ్రం చేసుకొని కళ్ళుప్పు, పసుపు యాడ్ చేసి ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని పక్కనుంచుకోవాలి. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే ఒక 10 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఆన్ అండ్ ఆఫ్ మోడ్లో పల్స్ ఇచ్చుకుంటూ కచ్చపచ్చగా అయ్యేటట్టు ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని రెడీ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు మరీ స్మూత్గా అయిపోకుండా ఇలా చక్క ముక్కలా ఉండేటట్టు మిక్సీ పట్టుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పక్కన ఉంచుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పీతల కర్రీకి ఆయిల్ చాలా ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేస్తున్నాము, అలాగే పచ్చి మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేస్తాము. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్కి టర్న్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పట్టుకున్న అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాల పేస్ట్ని 3 స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. అంటే హాఫ్ కేజీకి ఒక ఫుల్ స్పూన్, పెద్ద స్పూన్తో ఒక ఫుల్ స్పూన్ చొప్పున 3 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. 3 స్పూన్స్ ఈ మసాలా పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని మసాలాలంతా ఉల్లిపాయ పేస్ట్లో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న పీతలను 1.5 కేజీ పీతలను కూడా దీనిలోకి యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా పీతలకి పట్టేటట్టు అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కళ్ళుప్పు, అలాగే 2.5 స్పూన్ల కారంని కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలండి. 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఒకసారి అంతా మిక్స్ చేసుకుని దీనిలోకి వాటర్ యాడ్ చేసుకుని బాగా కుక్ చేసుకోవాలి. పీతలు హాఫ్కి పైగా ములిగేటట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ని కూడా యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే పీతల్లోంచి చాలా వాటర్ రిలీజ్ అవుతుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ములిగి ములిగినట్టు వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి.
పీతలు ఇలా ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకుని సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే ఈ స్టేజ్లోనే సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ బాగా కుక్ చేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే వీడియోలో చూపిస్తున్నట్టు ఈ స్టేజ్లోనే గ్రేవీ ఎక్కువ ఉన్నప్పుడే మీరు స్టవ్ని ఆపేసుకుంటే ఒక 5 మినిట్స్కి పీతలు కాస్త గ్రేవీని పీల్చేసుకుంటాయి కాబట్టి మీకు కన్సిస్టెన్సీ సరిపోతుంది. నేను ఇంకొంచెం దగ్గరికి అవనిచ్చానండి, కుక్ చేశాను. ఈ స్టేజ్లో ఒక పొడి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని బాగా ఆయిల్ సెపరేట్ అవుతుంది చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పీతల కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, గ్రేవీ కూడా దగ్గర పడింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. తప్పకుండా Satya Aandhra Ammayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పీతల కర్రీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. పీతల కర్రీ ఆయిల్ బాగా సెపరేట్ అవుతూ ఆ గ్రేవీ అంతా పీతలకి పట్టి ఉన్నప్పుడు మాత్రమే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. కుదిరితే అలా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే like and subscribe. Thank you.